Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
కెరీర్ స్టార్టింగ్ లో ఎన్టీఆర్ కి ఆదితో అద్భుతమైన విజయాన్ని అందించిన వివి వినాయక్ ఎన్టీఆర్ కి అత్యంత ఆప్తుల్లో ఒకరని చెప్పొచ్చు. తరువాత ఎన్టీఆర్ తో సాంబా, అదుర్స్ లాంటి విజయవంతమైన సినిమాలు తెరకెక్కించిన వినాయక్ ఇప్పుడు ఎన్టీఆర్ పుట్టినరోజు కానుకగా రిలీజ్ అయిన జైలవకుశ అఫీషియల్ పోస్టర్ ని చూసి ఎన్టీఆర్ కి ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పాడు. ఈ సినిమా పోస్టర్ అద్భుతంగా ఉందని చెప్పిన వినాయక్ సినిమా కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నానని చెప్పాడట. కాగా జైలవకుశ షూటింగ్ ను అఫీషియల్ గా లాంచ్ చేసింది వినాయకే అవ్వడం విశేషం. అభిమానులను ఎంతో ఆకట్టుకుంటున్న ఈ అఫీషియల్ పోస్టర్ ఫ్యాన్స్ కి ట్రీట్ అనే చెప్పాలి. ఇక సామాన్య ప్రేక్షకులు కూడా ఈ సినిమా పోస్టర్ నచ్చడంతో సినిమాపై ఉన్న అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. కాగా సినిమా అఫీషియల్ టీజర్ ఇప్పుడు రిలీజ్ అవుతుందా అని అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు సెప్టెంబర్ లో రాబోతుందని సమాచారం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.